ఇవాళ పొద్దున్న ఐదు గంటలకు లేచిన కారణం ఏంటంటే ఈ స్వామి ఈ రోజు అర్జున్ స్వామి పుట్టినరోజు అనమాట. దాని గురించి ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. పొద్దు పొద్దున్నే ఏంటంటే మోహన స్కూల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఓ పక్కన వంటలు జరుగుతున్నాయి, ఓ పక్కనేమో సేమియా గారెలు వండుదామని టిఫిన్ సెక్షన్ అన్నిట్లు. కానీ పొద్దు పొద్దున్నే అయితే టిఫిన్ చేస్తున్నాం. అనుకోవచ్చు పుట్టినరోజు ఎలా చేసుకుని ఏంటని మనది వేరేగా ఉంటుంది అనమాట. మా ఏంటంటే ఒక పుట్టినరోజు ఒక క్యాలెండర్ ఒక డేటు మారటం కాదు, మనలో పరివర్తన అంటే మనం డేట్ పెరిగి ఏజ్ కొలిది కొలిది పెరుగుతున్న కొలిది మనలో ఏంటి మనం మనకు ఒక రకమైన ఏమంటారు దాన్ని, ఒక చూడండి ఒక పండు కాయ చూడండి మొగ్గ పండు ఎలాగ అలా మారుతా దశలు ఎలా మారుతాయో అలాగే మన జీవితంలో కూడా ఈ పుట్టినరోజు వచ్చిందంటే ఇది నెక్స్ట్ పుట్టినరోజుకి మనం ఏం చేయాలి, మనకు ఒక పెద్దరికం రావాలి, ఒక మాట తీరు, ఒక పనోడతనం, ఇలా అన్నిట్లోనూ ఒక క్వాలిటీ పెంచుకోవాలి తప్ప ఇదే అంటే ఏదో పుట్టినరోజు కేకులు అంటే ఎవరిష్టం వాళ్ళదే, అది వేరే విషయం. నేనంతే అనుకున్నా ఈ రోజు ఇలా జరిగింది, ఈ పుట్టినరోజు నుంచి మనం ఇలా చేయాలి. మనకు కొన్ని మనకు ఒక బాధ్యతలు ఉంటాయి, బరువులు ఉంటాయి. నెక్స్ట్ మనకు మనకి ఏంటంటే మన సంతోషానికి కొన్ని రకాలు ఉంటాయి, అవి కూడా నెరవేర్చుకోవాలని ఆశలు కోరికలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ కూడా దైవానుగ్రహంతో లింక్ పెట్టుకుని ఈ పుట్టినరోజు అయితే ఇలా చేయాలని అనుకుంటాము. అయితే మీ ఫస్ట్ నుంచి ఇలా చేశారా అని అనుకోవచ్చు. లేదంటే మాకు పెళ్ళైన కాడి నుంచి నేనైతే ఇలా చేస్తాను. నేను నా చిన్నప్పుడు కాడి నుంచి అయినా మాకు గుడికి వెళ్ళటం ఇవన్నీ కామన్ అనమాట. గారెలేసి చట్నీలు చేయటం ఇవన్నీ కామన్ జరుగుతూ ఉంటాయి. పొద్దు పొద్దున్న ఏంటంటే మా పక్కన సేమియా కాసాను, పక్కన గారెలు కూరలు ఇవన్నీ రెడీ అవుతున్నాయి. మోహన స్కూల్ పంపించాక స్వామివారి పని అన్నీ అవుతూ ఉన్నాయి. ఇంతట్లో ఈ పనులన్నీ అవుతున్నప్పుడు మనం ఇంకేంటంటే అనిపిస్తుంది కేక్ కటింగ్ ఇవన్నీ. నేను మామూలుగా ఫస్ట్ నుంచి ఇప్పుడు మేము కేక్ కటింగ్ అయితే చేయలేదు. స్వామివారికి అయితే పూజా కార్యక్రమానికి ఆయన స్నానం చేసుకుని పూజ చేసుకోవడం, దేవుడి కాడ అయితే నైవేద్యం పెట్టుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా గుడికి వెళ్ళటం ఇవన్నీ కామన్గా ఉన్నాయి అన్నమాట. ఇంకా కొత్తగా ఏం చేసామంటే ఇంతలో నా వంట సెక్షన్ అంతా అయిపోయింది. ఇంక నేను కూడా పూజకి వెళ్ళి ఆయన పూజ చేసి గుడికి వెళ్ళారు. నేనైతే ఇంకా నేను కూడా ఇవన్నీ టేబుల్ మీద పెట్టేసుకుని దేవుడి కాడికి వచ్చి దండం పెట్టుకుని నా నిత్య పూజ అయితే నేను చేసుకున్నాం. ఈయన వచ్చిన కాడి నుంచి మెయిన్ ఏంటంటే మనం చేసే కార్యక్రమాలు ఏంటంటారా, మనం మేము పుట్టినరోజునప్పుడు ఫస్ట్ ఫస్ట్ తీపి ఏంటంటే పాల్లో బెల్లము, నల్ల నల్ల నువ్వులు, ఆవు పాలు కలిపిని సేవించడం అనమాట. దానికి కూడా ఏంటంటే పుట్టుకలో పుట్టుకలోనే చిరంజీవులైన అశ్వత్థామ, బలి, వ్యాసుడు, విభీషణుడు, హనుమంతుడు, కృపాచార్యుడు, పరశురాముడు వీళ్ళందరిని కూడా తలుచుకుని ఆ మూడు సార్లు ఆశీర్వాదం చేసినట్టు చేయాలన్నమాట. అలా చేస్తే ఏంటంటే ఈ సంవత్సరంలో ఏదైనా గండకాలం ఉన్నా ఇది అన్ని రకాలుగా మంచిది కాబట్టి మేమైతే ఎప్పుడు ఫస్ట్ తీపి పెట్టడం అంటే ముందు ఇది పెడతాము. ఇది పెట్టాక మన ఇష్టమైన కావాలితే ఎంతో స్వామివారికి అయితే నేనైతే ముందు మూడు సార్లు మామూలుగా మనం ఆచరణ చేసినట్టు చేసి ముందు అన్నీ ఇచ్చేసి తర్వాత ఆయనకి ఇష్టమైంది ఏదైనా తినచ్చు. ఇన్ని అయిపోయాక ఇంక నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇంకా ఆశీర్వా దీవెనలు తీసుకోవటం, అదే కన్న తల్లిదండ్రులైనా ఎవరైనా గురువు అయినా మనకి ఇష్టమైన దేవుడు ఎవరితో అయినా తీసుకోవచ్చు, అది వేరే విషయం. మనం మనం చేసే పని ఏంటంటే ఏ అందరికీ ఇలాగే చేసుకోవాలా అని అంటే కుదిరింది కాబట్టి చేసుకోవచ్చు, కుదరకపోతే మనం ఏమి చేయాలో అది వేరే విషయం. ఎగో మొత్తం నేను మూడు సార్లు ఇచ్చాక ఉన్నది కూడా అయితే నాకు ఇవాళ నల్ల నువ్వులు దొరకలేదనమాట. ఉన్నాయేమో అనుకున్న ఫ్రిడ్జ్లో ఎప్పుడు ఉంటాయి, కాకపోతే ఇంకా తెల్ల నువ్వులు ఉన్నాయని నాకు కొంచెమే తెల్ల నువ్వులు వేసేసి సోమవారికి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకెక్కడతో ఇక్కడ కంప్లీట్ అయ్యాక ఇంక నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే ఆయన టిఫిన్ సెక్షన్ కొంచెం సేమియా ఉంటే అది సేమియా అని గారెలు ఇవన్నీ పెట్టేసి కొంచెం టిఫిన్ చేస్తారు. చేశాక పూజారి ఆయనకి ఫోన్ చేస్తే ఆయన కొంచెం లేట్గా వస్తానని చెప్పారు. ఆయనలో టిఫిన్ చేసి ఇంకా ఈయనకి ఏంటంటే ఇవాళ అనుకున్న పుట్టినరోజు ఇక్కడ నుంచి పుట్టిన ఫస్ట్ నుంచి నాకు ఉంది ఒక ఐడియా, పుట్టినరోజు రోజున ఒక మొక్క ఎత్తే బాగుంటుంది అని ఆలోచనతో ఐడియా నర్సరీకి వెళ్తానని వెళ్ళారు. వెళ్ళే దారిలోనూ మనం ఏదనుకుంటాం అదే జరుగుతుంది. మా ఎప్పుడు ఆవుకి మేమైతే కొంచెం పచ్చగడ్డి తీసుకెళ్ళి పెడతాము, ఏదైనా కావాలితే నేను తీపైన పట్టుకుని వెళ్తాను. స్వామివారికి వెళ్ళేటప్పటికంటే కరెక్ట్గా గోమాత అక్కడ కనిపించేటప్పటికి అబ్బో మనకి ఎలా అదృష్టం పండేసిందని గోమాతకి అయితే పెట్టారు. గురువు గారు ఆశీర్వాదం పుట్టినరోజు సందర్భం
ఆయుష్ేంద్రియే ప్రతిష్టతి ఆయుష్మాన్ భవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు సర్వదేవతానుగ్రహ సిద్ధిరస్తు ఆయురారోగ్యేశ్వరాభిద్రస్తు. ఓకే, శుభం.
Thank you. ఆశీర్వాదం కూడా తీసుకున్నాక ఇంకైతే మొక్క వేయడానికని మేము టెర్రస్ గార్డెన్ అయితే వెళ్ళామన్నమాట. ఈ రోజు ఏం తెచ్చామంటే నేను మామూలుగా గులాబీ అన్నారు, నాకు ఎందుకో పువ్వులు అంటే ఇష్టమే కానీ పళ్ళు ఫలా పళ్ళు ఫలాలు ఇచ్చేదైతే మంచిది కాదన్న ఉద్దేశంతో నర్సరీకి వెళ్తే అంట తైవాన్ జామ చెట్టు ఉందని ఇచ్చారంట, అది తీసుకొని వచ్చాం.
సందర్భంగా తైవాన్ జామ చెట్టు తెచ్చి వేస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి పుట్టినరోజులకి ఒక్కో మొక్క వేయడం, టెర్రస్ గార్డెన్ మీద అర్జున్ స్వామి కూడా మొక్కలు కాబట్టి వేస్తారు.
సరే ఎక్కడ వేసండి కింద అన్ని మొక్కలు ఉన్నాయి, సరే టెర్రస్ గార్డెన్ మీద వేద్దాం అసలు ఎంతవరకు పెరుగుద్ది ఏంటి అని సరే చూద్దామని స్వామివారి చేత అయితే తైవాన్ జామ చెట్టు అయితే వేయించాము.
ఒక్క నీళ్ళ చుక్కన్నా పోయాలి టబ్లో ధర్మబద్ధంగా.
మనం ధర్మశాస్త్రంగా ఏంటంటే మొక్క వేసిన వెంటనే ఎంత ఎంత వర్షం కురిసినా ఒక నీళ్ళు చుక్క వేయాలన్నమాట.
జామ చెట్టు వచ్చే సంవత్సరానికి బోల్డు కాయ.
అది ఇంకా అది ఏంటంటే అది మొక్క వేసినాను. ఈ రోజు అయితే పుట్టినరోజు వేడుకలు ఎలా జరిగి వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.